కొండ కోనల్లో, వాగు వంకల్లో, చిట్టడివిలో, కారడివిలో ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉన్నప్పటికీ ఆదివాసీ గిరిజనులు నేడు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ సంబరాలు చేసుకుంటున్నారు. నేడు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీడీఏ పరిధిలో ఆదివాసీ ఐక్యవేదిక ఐటీడీఏ భద్రాచలం ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని సంబరంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ సెంటర్లోని మన్యం వీరులు అల్లూరి సీతారామరాజు, గంటం మల్లుదొరలు చిత్రపటాలకు పూలదండలు వేసి నివాళులర్పించారు. అక్కడ నుండి గిరిజన సంస్కృతి సాంప్రదాయాలతో నృత్యాలు చేసుకుంటూ భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఐటీడీఏ అధీనంలోని గిరిజన భవన్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, అధికారులు, గిరిజన ఐక్యవేదిక నాయకులు పాల్గొన్నారు.